హాయ్ ఫ్రెండ్స్, గోంగూర పచ్చిరొయ్యలు కర్రీ తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. గోంగూరని క్లీన్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకుంటున్నాం. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఎలా గిన్నెలో పెట్టుకున్నాం. మిక్సీ పట్టిన తర్వాత కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొద్దిగా పసుపు వేసుకోవాలి. పచ్చిరొయ్యల్ని దీంట్లో ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. రొయ్యలు ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాం. అదే ఆయిల్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాం. పచ్చివాసన పోయేటట్టు మనం వేపించుకోవాలి. వేపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పచ్చి రొయ్యల్ని, అవి కూడా మనం దీంట్లో వేసుకోవాలి. పచ్చి రొయ్యల్ని కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం. సరిపడ కారం, ఉప్పు కూడా మనం వేసుకోవాలి. ఇవి కూడా బాగా కలుపుకోవాలి. మిక్సీ పట్టుకున్న గోంగూరని దీంట్లో వేసుకుంటున్నాం. మనకి ఎంత కావాలితే అంత వేసుకోవచ్చు. పులుపు ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, లేదో తగ్గించేసుకోండి గోంగూరని. కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. మనం సరిపడా వాటర్ వేసుకోవాలి.
జీలకర్ర ధనియాల పొడి వేసుకుంటున్నాం. ఇవి కూడా బాగా కలుపుకోవాలి. ప్లేట్ పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. బాగానే కుక్ అయింది. పులుపు ఇష్టమైన వాళ్ళకి చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చి రొయ్యలు గోంగూర. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.